Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 1వ తారీఖు 8వ నెల 2024. సో గైస్, సారీ అండి, నిన్న నేను న్యూస్ అప్డేట్ చేయలేకపోయాను. కారణం ఏంటంటే వైజాగ్లో మా మామయ్య గారికి బైపాస్, ఈ హార్ట్ బైపాస్ సర్జరీ జరిగిందనమాట. నేను అక్కడే ఉన్నాను. ఎందుకంటే సుఖాల్లో తోడున్నా లేకపోయినా పర్వాలేదు, కానీ కష్టాల్లో మాత్రం కంపల్సరీ తోడు ఉండాలి ఫ్యామిలీ మెంబర్స్ అయిన తర్వాత. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే బయోమెట్రిక్ ఇప్పటికి కూడా చాలామంది చేయించుకోలేదంటండి. ఇందులో కువైతీస్ 22% ఉండగా ఎక్స్పర్ట్స్ అయితే 28% మంది ఇంతవరకు బయోమెట్రిక్ చేయించుకోలేదంట. అంటే చాలామంది కపిల్స్ చేసుకొని ఇవ్వట్లేదు, సో కంపెనీ వారు కూడా పంపట్లేదు, ఇలాంటి కారణాలు ఉన్నాయి. అయితే కువైతీస్కి అయితే సెప్టెంబర్ 30 వరకు టైం ఉంది. ప్రవాసులకైతే డిసెంబర్ 30 వరకు బయోమెట్రిక్ చేసుకోవడానికి టైం ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ డ్రైవర్ సోదరులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఎవరైనా కానీ మీరు రెడ్ సిగ్నల్ క్రాస్ చేస్తే మీకు 150 కేజీలు ఫైన్ వేస్తారు. సో ఇవి ఒక ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ నుండి వాచ్ చేస్తారండి. సో ఎవరు లేరు కదా అని మనం తప్పన వెళ్ళిపోతే, గేరేసి వెళ్ళిపోతే 150 దినాలు ఒక నెల జీతం ఎగిరిపోద్ది, జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఈ మంత్ రొయ్యల సీజన్ అంటండి. కువైట్లో రొయ్యలు బాగా దొరికే సీజన్ అంటే ఇక్కడ నుంచి కువైట్లో రొయ్యల యొక్క ప్రైస్ భారీగా తగ్గుతుంది, ఎందుకంటే అధికంగా రొయ్యలు దొరుకుతాయి కాబట్టి. నెక్స్ట్ వారాపచ్చి అనే జ్వరం, వారాపచ్చి అనే ఫీవర్ విదేశాల్లో ఎక్కువగా ఉందన్నమాట. అయితే ఈ ఫీవర్ మాత్రం కువైట్లో లేదని చెప్పి అధికారికంగా తెలియజేశారు. సో నెక్స్ట్ ఎలక్ట్రికల్ బిల్లుల్ని, కరెంటు బిల్లుల్ని మ్యానిపులేట్ చేస్తున్న ఒక నలుగురిని అరెస్ట్ చేశారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే స్వైక్ పోర్ట్లు అండి. స్వైక్ పోర్ట్లో దగ్గర దగ్గరగా 1200 విదేశీ మద్యం, రెడ్ లేబుల్ బాటిల్, మంచి బాటిల్. సో అధికారులు జప్తు చేశారు. మరి వీటిని ఏం చేస్తారో పైవాడికే తెలియాలి. సో సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఫీఫా వరల్డ్ కప్ అని బాగా ఫేమస్ అయింది కదా ఖత్తర్లో. ఇప్పుడు నెక్స్ట్ 2034లో ఫీఫా వరల్డ్ కప్ ఖత్తర్లో, సారీ, సౌదీలో చేయడానికి సౌదీ మొత్తం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. పెద్ద పెద్ద స్టేడియం కూడా నిర్వహిస్తుంది. ఫీఫా వరల్డ్ కప్ సౌదీలో 4 సిటీల్లో హోస్ట్ చేయాలని చెప్పి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఆల్రెడీ అధికారికంగా వరల్డ్ కప్ కోసం బిడ్ కూడా దాఖలు చేసింది సౌదీ. సో నెక్స్ట్ సౌదీలో బంపర్ ఆఫర్ ఇచ్చారండి సౌదీ వాళ్ళు. అదేంటంటే education plus health సెక్టర్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళకి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ డిపెండెంట్ వీసా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా జాబ్ చేసుకునే అవకాశం కలిగిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు 2034 ఫీఫా వరల్డ్ కప్ ఇది ఒక ఎఫెక్ట్ అనుకోవాలి. ఎందుకంటే యూరోపియన్స్ వచ్చారు అంటే కనుక రూల్స్ కఠినంగా ఉండకూడదు, సరళంగా ఉండాలన్నమాట. మినిమం వేజెస్ అని ఇంత శాలరీ ఉండాలి అంటే ఒక్కో కంపెనీ ఒక్కో రకం జీతం ఇచ్చి పని చేయించుకోవడం ఎలా ఉండదు. మొత్తం ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఒకే రకమైన మినిమం వేజెస్ ఉండాలని చెప్పి ఇలాంటి రూల్స్ మారుతూ ఉంటాయి. రాబోయే రోజుల్లో చాలా చాలా.
తర్వాత హెల్మెట్ లేకుండా ఎవరైనా మీరు బైక్ డ్రైవ్ చేశారా సౌదీలో 2000 రియాలు ఫైన్ వేస్తారు. యూఏఈ విషయానికి వెళ్దాం. యూఏఈ విషయానికి వెళ్తే UAE residency visa ఉల్లంఘించిన వారికి గుడ్ న్యూస్ అనుకోవాలి. సెప్టెంబర్ 1 నుండి ఎవరికైతే గ్రేస్ పీరియడ్ స్టార్ట్ అవుతుందో ఇటువంటి వారికి 2 నెలల టైం ఉంది. 2 నెలల టైం ఇస్తుంది మీ యొక్క వీసా స్థితిని మార్చుకోవడానికి, లేదా ఎటువంటి ఫైన్లు లేకుండా దేశం దాటి వెళ్ళడానికి మీకు 2 నెలల వరకు అవకాశం ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ దుబాయ్లో ఒక బంపర్ ఆఫర్ అనుకోవాలండి. సో ఇది ఏంటంటే Spice Cup Cafe cool summer cool వారు ఒక సమ్మర్ ఆఫర్ ప్రకటించారు. ఏంటంటే ఒక దిరంకే పిజ్జా, ఒక దిరంకే బర్గర్ అంటండి. ఈ ఆఫరు సెప్టెంబర్ వరకు ఉంటుంది. మార్నింగ్ 8 నుండి నైట్ 8 వరకు ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ కేరళ వ్యక్తి, యుఏకి సంబంధించిన ఒక కేరళ వ్యక్తి, చూడండి ఈ మధ్యన కేరళలో ఈ కొండ చర్యలు జారిపడిపోవడం చాలామంది చనిపోయారని చెప్పుకున్నాం కదా. సో ఈ విధంగా ఇటువంటి సంఘటనలో దుబాయ్లో ఉన్న కేరళకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ చుట్టాలందరూ కూడా అందరూ కలిపి 100 మంది కనపట్లేదండి. ఒకే వ్యక్తి చెందిన 100 మంది కనపట్లేదంట. చాలా దారుణమైన సంఘటన. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్ ఇరాన్ల మధ్య వాణిజ్యం వ్యాపారాల ప్రత్యేకమైన ఒక లింక్ ఏర్పాటు చేసుకున్నారు, బోట్ల ద్వారా కూడా సర్వీస్ చేసే విధంగా. నెక్స్ట్ ఈజీ మనీ కోసం ఆన్లైన్లో ఏమైనా లింక్స్ వస్తే మాత్రం క్లిక్ చేయొద్దని చెప్పి ఆర్ఓపి అధికారులు తెలియజేశారు. తర్వాత బై ఎయిర్ ఎయిర్పోర్ట్ ద్వారా ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో మీరు మస్ట్ అండ్ షుడ్గా మీకు వీసా ఉన్న ఫైన్స్ కానీ, మీ ముఖాల్ఫా కారుకున్న ముఖాల్ఫా కానీ, లోన్ సంబంధించిన పేమెంట్లు ఏమైనా ఉంటే కనుక ఇష్యూస్ ఉంటే ఇవన్నీ పే చేసుకుని క్లియర్ చేసుకుని వెళ్ళాల్సిందే. తర్వాత రైన్ఫాల్ అలర్ట్ జారీ చేశారండి. మస్కట్లో రైన్ఫాల్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. బయటికి వెళ్ళేవారు గొడుగు మాత్రం మర్చిపోకూడదని తెలియజేశారు. తర్వాత ఆర్ఓపి అధికారులు 17,000 సిగరెట్లు స్మగుల్ చేస్తున్న ఒక వెహికల్ని జప్తు చేశారు. 17,000 సిగరెట్లు. నెక్స్ట్ కేరళలో జరిగిన ఈ సంఘటన గురించి హైతం బిన్ తారక్ గారు ఆ సంతాపాన్ని తెలియజేశారు. కేరళలో ఈ మధ్య కొండ చర్యలు విరిగిపడి చాలామంది చనిపోయారు కదా. తర్వాత బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే నకిలీ పాస్పోర్ట్ కలిగిన ఒక యూరోపియన్ వ్యక్తి, ఇతని వయసు 75 సంవత్సరాలు, ఇతన్ని అరెస్ట్ చేశారు. దగ్గర దగ్గరగా 3 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. అయితే ఫేక్ పాస్పోర్ట్ కలిగిన వ్యక్తిని మిగిలిన దేశాలు అయితే రిటర్న్ పంపించేస్తాయి, కానీ బహ్రెయిన్లో మాత్రమే. మొన్న ఒకసారి చెప్పాను కదండి, 2.5 బీడీల విలువ గల హెడ్ ఫోన్ దొంగతనం చేస్తే అతనికి 3 సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తారని నేను చెప్పాను కదా. అయితే అతను మనీ పే చేసి బయటకు వచ్చేసాడు, కానీ దొంగతనానికి క్రైమ్స్కి బహ్రెయిన్లో అయితే భారీ శిక్షలు ఉంటాయి. సో తర్వాత జుఫర్ ఏరియాలో ఒక ఫస్ట్ ఫ్లోర్లో కారు పార్క్ చేస్తున్న సమయంలో, ఒక కారు పార్కింగ్ చేసే సమయంలో ఒక కారు బిల్డింగ్ పై కింద పడిపోయింది. ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద పడిపోయిందంట. అది అందులో ఉన్న వ్యక్తి ఒక అరబ్ వ్యక్తి అంటండి. నెక్స్ట్ ముర్రాక్లో మున్సిపాలిటీ వారు సేఫ్టీ ఇన్స్పెక్షన్ లాంచ్ చేశారు. సో ఫైర్ యాక్సిడెంట్స్ మొత్తం అన్ని విధాలుగా ఈ విధంగా ఉపయోగ.
ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే ప్యారిస్లో జరుగుతున్న గేమ్స్లో బీచ్ వాలీబాల్లో ఖత్తర్ యొక్క స్పోర్ట్స్ మెన్స్ విజయం సాధించారు. నెక్స్ట్ ఎలక్ట్రానిక్ పేమెంట్స్ ఏర్పాటు చేయని, ఎలక్ట్రానిక్ పేమెంట్స్ ఆన్లైన్ లావాదేవీలు ఏర్పాటు చేయని కొన్ని 42 సంస్థల్ని క్లోజ్ చేస్తే, అంటే షాపుల్ని క్లోజ్ చేసేసారు అధికారులు. ఇది సిలియా మార్కెట్లో జరిగిందనమాట ఈ సంఘటన. Next fake news, fake alerts ఎక్కువగా సర్క్యులేట్ అవుతున్నాయి ఖతర్లో. ముఖ్యంగా జాబ్స్ కోసం చాలా ఫేక్ న్యూస్ వస్తుందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత Al Kafil Street Doha and Sabah Al Ahmad corridor close చేస్తారండి. వన్ వే క్లోజ్లో ఉంటుంది మెయింటెనెన్స్ నిమిత్తం. అటువైపు వెళ్ళే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తలు పాటించండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.